గుంటూరు జిల్లా పెద్దకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలంలోని తాలూరు గ్రామంలో జేఫామ్ సర్వీస్ వారు ఈ రోజు రైతు దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జేఫామ్ సర్వీస్ లో ఫీల్డ్ ఆఫీసర్ గా పనిచేస్తున్న కురగంటి నిరీష మాట్లాడుతూ జేఫామ్ సర్వీసర్స్ వారు రైతులకు కస్టమ్ సర్వీసింగ్ లో కస్టమ్ హీరింగ్ లో అందించే వ్యవసాయ ఉపకరణాలు రైతులకు ఎంతో ఉపయోగకరమని చెప్పారు. అనంతరం కేక్ కట్ చేసి పిల్లలందరూ పలకల మీద హ్యాపీ ఫార్మర్స్ డే అని రాసి సందడి చేశారు.